కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయం. అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశం. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయములకు సమాధానం చెప్పుచున్నాను వినుము. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమవుచున్నది. శరీరధారణం వలనే ఆత్మకర్మను చేయను కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకు కర్మ సంబంధం కలుగునని మొదట పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దాన్ని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారముగా ఆవరించి వ్యవహరించుతున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మ అని భావించుచుంటిని కనుక ఇంకను వివరముగా చెప్పుకున్న వాక్యార్థ జ్ఞానమునకు పాదార్థ జ్ఞానము కారణమవుచుండును. కావున అహం బ్రహ్మయను వాక్యార్థమును గుర్తించి నాకు తెలియజేయండి ధనలోభుడు కోరిన. అప్పుడు ధనలోభునితో అంగీరసుడు ఇట్లనియే, ఈ దేహం అంతఃకరణ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దం. సర్వంతర్యామి అయి సచ్చిదానంద రూపమైన పరమాత్మ నహ అను శబ్దము ఆత్మకు సుటాదుల వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపం, బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీరేంద్రియములు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నది ఎల్లప్పుడూ ఒక రీతిని ప్రకాశించుతూ ఉండునదే ఆత్మ అనబడును. నేను అన్నది శరీరేంద్రియాదులలో కూడా నామరూపముతో ఉండి నశించునవే గాని ఇంటి దేహమునకు జాగ్రత్త స్వప్న సుసువ్య సుషుప్తి వ్యవస్థలు స్థూల సూక్ష్మాకార శరీరములను మూడింటి యందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మనే గ్రహించుకొనుము. ఇనుము సూదంటూ రాయిని అంటిపెట్టుకుని తిరుగునట్ల శరీర ఇంద్రియాలు దేన్ని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వల్ల తమ పని చేయను. నిద్రలో శరీరేంద్రియాల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖ నిద్రపోతుని సుఖంగా ఉంది అనుకున్నదే ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయనట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపం అవటం వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదే పరమాత్మ అని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యమునందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞాత్వాది శిష్టమందు జీవాత్మయని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞ ద్విగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపం ఒక్కటియే నిలుచును. అదే ఆత్మ దేహాన్ని లక్షణమునుట జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చనిపోవుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వం గలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూప నిరూపించబడి ఉన్నదో అదే ఆత్మ.
ఒక కుండను చూచి అది మట్టితో చేసినది అని ఏ విధంగా గ్రహింతుమో అట్లనే ఒక దేహాంతర్యామి జీవాత్మ పరమాత్మని తెలుసుకునుము. జీవులచే కర్మఫలమును అనుభవింపజేసేవాడు పరమేశ్వరుడనియు జీవులు కర్మఫలము అనుభవింతురనియు తెలుసుకునుము. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శుశ్రూషను అనర్చి సంసార సంబంధముకు ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలయను. మంచి పనులు తెలిసిన చిత్తశుద్ధియు దానివల్ల భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలయను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించదు అని అంగీసుడు అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తదశాధ్యాయము పదిహేడవ రోజు పారాయణం సమాప్తం.